అందరికీ మరనాత. ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులైన వారికి, పెద్దలకు, విశ్వాసులు, సంఘం అంతటికీ కూడా మరనాత. భూలోకమంతటికి సువార్త పోవుటకు ఇండియ ప్రధానము. పైలోకంబు విచారముతో ఆరవ మాటగా మనం వాక్యంలో చూస్తుంటే ప్రభువు సమాప్తమైనదని చెప్పి ఆయన ఆ యొక్క ఆరో మాటను గురించి ఇక్కడ చెప్తున్నారు. అనాది సభలోనే ప్రభువు ఈ మనుషులు పాపంలో పడిపోతాడని తెలిసి ఎవరు రక్షిస్తారు? దేవుడు అనాది సభలో ఇదిగో నరుడు చేస్తున్నాను నేను, ఈ నరుడు పాపంలో పడిపోతాడు అని తెలిసినప్పుడు ఎవరు రక్షిస్తారని చెప్పేసి అడిగినప్పుడు మా యొక్క యేసు ప్రభువే ముందుకు వచ్చి ఈ పాపంలో పడిపోయిన నరుడిని నేను రక్షిస్తాను అని చెప్పేసి ఆ యొక్క తండ్రికి ఇచ్చిన మాట ప్రకారము ప్రభు ఏం చేశారంటే మా నరుడుగా ఈ లోకానికి వచ్చి ఆ రక్తాన్ని చిందించి ఆ యొక్క పాపము నుండి నరుని విమోచించాడు. మనం చూస్తుంది కదా ఆరో మాట, సిలువలో ప్రభువు పలికిన మాట ఆరో మాట. అయితే దేవుడు ఈ సృష్టి అంతటిని కూడా 6 రోజులు సృష్టించాడు, 7వ రోజు విశ్రమించాడు.
6 రోజులు సృష్టించాడు, 7వ రోజు విశ్రమించి ఉన్నారు. అయితే ఈ 6వ మాటలో ప్రభువు పలికిన మాట కూడా సమాప్తమైనది అని చెప్పి ఆయన చేయవలసిన పనులన్నీ కూడా చేసి సమాప్తమైనదని చెప్తున్నారు. ఇప్పుడు యోహాను సువార్త 19:30. తర్వాత మార్కు సువార్త 15:37. మార్కు సువార్త 15:37. తర్వాత లూకా సువార్త 23:46.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఈ రెండు సువార్తల్లో కూడా కేక వేసి గొప్ప శబ్దంతో ఆయన ప్రాణము విడిచినట్టుగా చూస్తున్నాము. యోహాను సువార్తలో మట్టికి 19:30లో ఆయన పెద్ద కేక వేసి సమాప్తమైనది చెప్పి యోహాను గారు రాసి ఉన్నారు. ఎండలో, వేదనలో, బాధలలో ఉండి కూడా దేవుడు తనకు అప్పగించిన పనిని సంపూర్ణంగా ముగించి దుఃఖంలో కూడా మహాశబ్దముతో కేక వేసి, అనగా స్పష్టమైన నాదముతో సమాప్తమైనదని చెప్పాడు. యోహాను 17:4. ఈ 33.5 సంవత్సరాల్లో కూడా ప్రభువు చేయవలసిన పనులన్నీ కూడా సంపూర్ణం చేశారు. ఏ ఒక్కటి కూడా ఆపలేదండి. సంపూర్ణంగా తండ్రికి ఇచ్చిన మాటను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. దేవుని మహిమపరిచాడు ప్రభువు. ఈ యొక్క ఆయన చేయవలసిన పనుల్లో ఏది కూడా ఒకటి కూడా ఆపుకొనగా తండ్రి ఆ యొక్క యేసు ప్రభు వారు చేయవలసిన పనుల్లో అన్ని కూడా ముగించి సమాప్తమైనదని చెప్పి ఆ యొక్క లేఖనమును మనం చూస్తున్నాము అండి తండ్రి.
అలాగే క్రీస్తు నందు ఉన్న వారికి నూతన సృష్టి. ఈ క్రీస్తు యేసు నందు ఉంటే మనకి నూతన సృష్టి అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము ఈ సిలువ ధ్యానాల వల్ల మనకి నూతన స్వభావము, నూతన రూపము కలుగుతుంది. ఈ సిలువ 40 రోజుల సిలువ ధ్యానాలలో మనకు ఈ యొక్క రాకడకు సిద్ధమయ్యే ఒక రూపం లాంటిది ఏర్పడుతూ ఉంటుంది. చూడండి, మనము సృష్టిలోనే చూస్తుంటాము, గొంగళి పురుగు కింద పాకే గొంగళి పురుగు అది ఏం చేస్తుంది? భూమిని కింద కట్టుకుంది. అది యొక్క ఆ యొక్క భూమిలో ఉన్న తర్వాత అది బయటికి వచ్చినప్పుడు సీతాకోక సిలుకలాగా ఎగిరి వెళ్ళే, పైకి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళే ధన్యత దానికి వస్తుంది. అలాగే 40 రోజులు సిలువ ధ్యానాల వలన మనకు ఏం కలుగుతుంది అంటే రాకడకు ఎగిరే స్వభావం, రాకడకు ఎగిరి వెళ్ళే మధ్యాకాశంలోకి ఆ ప్రభు వద్దకు వెళ్ళే యొక్క రూపము, నవ రూపము మనకి కలుగుతుంది. అట్టి ధన్యత మరి ఈ 40 రోజుల శిలువ ధ్యానాల వల్ల మనకి కలుగుతూ ఉంది. అలాగే జీవము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పిన యేసు నాకు ఆయనే జీవమై ఉన్నారు, సత్యమై ఉన్నారు, మార్గమై ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి కలుగజేస్తాను అని చెప్పారు. భారము, పాప భారము, ఈ పాప భారము తీసివేయాలంటే ప్రభు దగ్గరికి వస్తే తప్ప ఈ పాప భారము మనకు తీయబడదు. ఈ పాపము నుండి విముక్తి కలగాలంటే ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన యొక్క పాపాలన్నీ కూడా తొలగించి మనకి నిత్య జీవం అని అనుగ్రహించే కృప దయచేస్తున్నారు తండ్రి. అలాగే ఈ యొక్క అనాది సభలోనే ఆయన ఈ యొక్క లోకానికి వెళ్ళి నేను నా నరుడుగా ఈ విశ్వాస ప్రమాణంలో చెప్పుకుంటా ఉన్నామండి. అయినా రూపమునకు నరుడుగాను, అనాది స్థితిని బట్టి దేవుడుగాను. అది ఆయన రూపమునకు నరుడు, అనాది స్థితిని బట్టి దేవుడు, దేవుడిగా వచ్చి ఆ యొక్క ఈ విశ్వాస ప్రమాణంలో మనం చెప్పుకుంటా ఉంటాం. కాబట్టి అనాది స్థితిలోనే ఉన్నారు యేసు ప్రభు. అనాది ఆ యొక్క ఈ భూమి, ఆకాశము, ఈ యొక్క సూర్య చంద్ర నక్షత్రములను సృష్టించక మునిపే దేవుడు నరుని చేయాలి అనుకున్నప్పుడు నరుడికి నివాస స్థలం కావాలి. భూమి ఇల్లు, భూమి ఇల్లు, సూర్య చంద్ర నక్షత్రాలు, పగటికి సూర్యుడు, రాత్రికి చంద్రుడు, ఇవన్నీ ఏర్పరిచిన తర్వాత నరుని చేశాడు. ఈ ఏర్పరిచిన తర్వాత నరుని చేసి ఏదెను వనములో ఆదాము అవ్వలను పెట్టాను. మీరు ఈ వనంలోని వృక్ష ఫలముల అన్నీ మీరు తినవచ్చు, ఒక్క ఫలము మట్టికి మీరు తినకూడదు అని చెప్పేసి దేవుడు ఒక షరతు పెట్టాడు. అయితే సాతాను గాడు వచ్చాడు. ఎప్పుడు వచ్చాడంటే ఆదాము గారు లేని టైంలో వచ్చాడు. ఇది నిజమేనా? ఇది నిజమా? నీకు దేవుడు ఏదైనా చెప్పాడా? ఈ తోటల ఫలాల్లో ఏ ఫలమైనా తినొద్దని చెప్పాడా అంటే, అవును బాబు, ఇదిగో ఇప్పుడు ఫలం తినొద్దు అన్నాడు, మేము తినలేదు, అన్ని పళ్ళు తింటాం, కానీ ఆ ఒక్క పండు మేము ముట్టుకోలేదంటే, ఆ ఒక్క పండు తినలేదు మేము. సాతాను గాడు అని ఏమంటాడంటే, ఆ పండు తినుట వలన మీరు దేవతలు అవుతారని చెప్పేసి ఆ అబద్ధం చెప్తారు. అలాగా అవమ్మను మోసం చేసి ఆ పండు తినుట వలన వారికి ఏమి వచ్చిందంటే మరణం వచ్చింది. వారు బతికే ఉన్నారు కానీ ఆత్మీయంగా చనిపోయారు. వస్త్రహీనులు అయిపోవటం కూడా మనం చూస్తాం. ఆ వస్త్రాలు ఈ యేసు ప్రభు యొక్క గొర్రె పిల్ల, గొర్రె పిల్ల ఎవరండి? యేసు ప్రభు. ఆ చర్మపు వస్త్రాలు దేవుడు తొడిగించినట్టుగా చూస్తున్నాం. ఆ గొర్రె పిల్ల ఎవరు అంటే యేసు ప్రభువే. అబ్రహాము ఇస్సాకుని బలి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇస్సాకు అడుగుతాడు, తండ్రి ఇంకా అన్నీ ఉన్నాయి కానీ బలి ఇవ్వడానికి గొర్రె పిల్ల ఏది అని అడిగినప్పుడు యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడని చెప్పేసి ముండ్ల పొదలలో ఉన్న గొర్రె పిల్లను చూపిస్తారు. ఆ గొర్రె పిల్లయే యేసు ప్రభు.
యేసు ప్రభు సిలువలో ఎందుకు మరణించవలసి వచ్చిందండి? ఆనాడు ఆదాము అవ్వలు తినకూడని పండు తినటం వల్ల వచ్చింది. ఆ పండు తిన్న రోజున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని చచ్చిపోయారు ఆత్మీయంగా. మన దైవజనులు రాసినటువంటి కీర్తనలోనే కీర్తన ఉంటది. దేవుడే మన మానవుడై యేసు క్రీస్తు కలలాసే తిరిగేమి ఎలా చావుంది చావు చాంది జీవించెను కావున మోక్షము మనకు నమ్మిన ఎడల సేవాదేవుని చావుని చావుని చంపి జీవించడు. ఈ చావుని ఏం చేశాడంటే చంపేశాడు. చంపేసి సమాధి చేశాడు. అంటే ఈయన మళ్ళీ బ్రతికాడు. చావుంది చావు చంపి జీవించెను కావున ఏంటి? మోక్షానికి వెళ్ళాలంటే ఓన్లీ ప్రభువుని నమ్ముకుంటే చాలు. చేయవలసిన పనులంతా కూడా ప్రభువు సిలువలో చేసేసి ఉన్నారు కాబట్టి మనం ఆయన దగ్గరికి వస్తే చాలు. మరి ఈ లోకంలో కొంతమంది ఎంతోమంది ఇగో తిరుగుతూ ఉంటారండి. అలాగనే ఈ యొక్క వాక్య ఈ యొక్క కీర్తనలోనే ఒక లైన్ ఉంది. ఎన్ని తిరిగినా
పోవులు.
ఎంత ఏడ్చినా మన కొరకు ఆ ప్రభువే అన్ని కూడా సిలువలో చేసి ఉన్నారు. ఆ సిలువ చెంతకు పక్కనే ఉన్న దొంగ ఆ ప్రభువు వైపు చూశాడు. ఏంటి, మనం అయితే ఈ శిక్షకు పాత్రమే, ఈయనేంటి ఏ తప్పు ఏ నేరము చేయని ఈయనకి శిక్ష విధించారు ఏంటని గ్రహించిన ఆ యొక్క కుడివైపు ఉన్నటువంటి దొంగ చూస్తూ, ఈయన నిజంగా సృష్టికర్త, పరలోకములోంచి వచ్చిన ఈ సృష్టికర్త, ఈయనకి ఒక రాజ్యము పరలోకములో ఉందని గ్రహించి ఆ సిలువ వైపు చూస్తున్న దొంగకు జ్ఞానోదయమైంది. మనం సిలువ వైపు చూస్తుంటాము, సిలువ చెంత చేరి సిలువను చూచుకొలది శిల సమానమైన శిల సమానమైన మనసు నలిగి కరిగి నలిగి కరిగి అప్పుడు వరకు ఎన్నో పాపాలు, ఘోరాలు, తప్పిదాలు అన్ని చేసిన పాతాళానికి వెళ్ళవలసిన ఆ దొంగ ఆ సిలువలో ఉన్న ప్రభువుని చూసి శిల సమానమైన మనసు ఏమైపోయిందంటే కరిగిపోయింది. శిల సమానము అంటే రాతి గుండె. ఈ శిల సమానమైన హృదయం, ఈ రాతి గుండె లాంటి హృదయం కరిగి నీరైపోయి ఆ ప్రభువుని, ప్రభువా, నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చిన్న ప్రార్థన చేయగా ప్రభువు వెంటనే ఆయన సమాధానం ఇచ్చి, నేడు నీవు ఇప్పుడే ఈ క్షణమే నాతో నీవు నిశ్చయముగా పరదైసులో నాతో ఉంటావు అని. ఈ దొంగగాడు దొర అయిపోయాడండి. ఎంతో టైం పట్టలేదండి. పొద్దున్న సిలువేశారు, ఆ టైంకి మరణించే లోపల ఈయన రాకడ సిద్ధమైపోయాడంటే మరి మనం 40 రోజుల్లో సిలువ జ్ఞానాలు చేయటంలో మనం ఎంత శక్తిని, సిలువ శక్తిని మనం సంపాదించుకోవాలి. అటువంటి శక్తిని కలిగి ఉండాలి. సిలువ ధ్యాన సన్నిధిలో జ్ఞానం వలన మనకి సిలువలోని విలువైన శక్తిని పొందుకుంటాం. ఆనాడు ఆ యొక్క యేసు ప్రభువే రక్తాన్ని చిందించకపోతే మనకి పాప క్షమాపణ లేదు. మేకల యొక్క ఇప్పుడు అయ్యగారు చెప్పారు, ఈ గొర్రెల యొక్క ఈ రక్తం ఆ రక్తం వలన విమోచన లేదు. పరిశుద్ధమైన రక్తం కావాలి. పాప పరిహారార్థము రక్ష ప్రోక్షణము రక్తము పరమాత్ముని పునరుద్ధాన బలియాగం. పాపము పోవాలంటే రక్తాన్ని చెందించాలి. ఆ రక్తము ఈ యొక్క గొర్రె మేకల యొక్క రక్తం పనిచేయదండి. పరిశుద్ధుల యొక్క రక్తమే కావాలి. ఆ పరిశుద్ధ రక్తమే మనం పరలోకము తీసుకెళ్తుంది. ఈ పరిశుద్ధమైన రక్తం చిందించడానికి ప్రభువే నరుడుగా ఈ లోకానికి గొర్రెపిల్లగా లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చిన ప్రభువుని మనం మన హృదయాల్లో చేర్చుకోకపోతే మన హృదయమే దేవాలయము. ఆ దేవాలయంలోనికి పరిశుద్ధంగా మరి రాత్రి అయ్యగారు మరి అందరికీ కూడా మరి ఆ యొక్క పాదశుద్ధులు కార్యక్రమం చేశారు. తర్వాత మేము ఆ యొక్క మీరు పరిశుద్ధంగా రావాలి, మీ యొక్క శరీర రక్తాలు మీరు తీసుకోవడం వల్ల మనం ఏమి యొక్క ఆ పరిశుద్ధంగా ఉండటం వల్లనే మనం ఆ యొక్క పరలోక రాజ్యం నిత్య జీవంలోకి ప్రవేశించగలము. సో ఎన్ని 67 దుర్గుణాలు లేకుండా ఎవరికొకరికి ఏదో ఒకటి ఉంటుందండి, లేకుండా ఎవరు ఉండరు. ఆ యొక్క దుర్గుణాలను జయించే కృపాభాగ్యము. అలాగే ఈ యొక్క మనము ఈ సిల్వ నేను ఎప్పుడు తాడిమూల గ్రామంలో ఉన్నప్పుడు మేము 5 years Tadimula గ్రామంలో ఉన్నామండి. మనోహరం అయ్య గారు ఇచ్చారండి నాకు పాదశుద్ధి తాడిమూల గ్రామం. రాత్రి మళ్ళీ ఈ అయ్యగారికి ఇచ్చారు. మారనాథండి. ఎన్నో సార్లు వెళ్ళాం కానీ మాకు ఎవరు పాదశుద్ధి అనేది మాకు చేయలేదు. రాత్రి అయ్యగారు ఈ సంస్కృతి గ్రామంలో అక్కడికి వెళ్ళినా అంత ఏం జరగలేదండి.
ఇక్కడ అయ్యగారు తాడిమల్లని మనోహరం అయ్యగారు బైబిల్ మిషన్ చేశారు. అలాగా ఇప్పుడు బైబిల్ మిషన్ వారిగా బైబిల్ మిషన్ లో ఉంది కదండి. బైబిల్ మిషన్ ఈ రాకడ వార్తను ధరణి చాటుటకు పెండ్లి కుమార్తెగా వెలసిన పిలచిన ప్రభు అది బైబిల్ మిషన్. ప్రభువు దానిని బయలుపరచెను. మొదట పాడుకున్నాం కదండి, ఇండియా భూలోకమంతటికి సువార్త. బైబిల్ మిషన్ స్థాపించి ఎన్ని సంవత్సరాలు అయిందండి? 85 సంవత్సరాలు. 85 మహాసభలు గుంటూరు, 84 అండి, 84 బైబిల్ మిషన్ 86 సంవత్సరాల క్రితం బైబిల్ మిషన్ స్థాపించినప్పుడు దేవదాసు గారి దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. యేసు ప్రభు నువ్వు ఆ యొక్క లూథరన్ చర్చి విడిచి ఇక్కడికి వచ్చే నీకు నేను బైబిల్ మిషన్ స్థాపించు అని చెప్పినప్పుడు, ప్రభు ఎవరో డబ్బులున్న వాడికి లేకపోతే ఈ యొక్క యవనస్తులకు ఎవరికో అప్పగించినైనా నేను వృద్ధుడిని కాదా, నా దగ్గర చూస్తే రూపాయి కూడా లేదు, నేను ఈ బైబిల్ మిషన్ ఎలాగా నడిపించేదని అన్నప్పుడు నువ్వేం చెప్పుకు నాకు, నేనే అన్ని నీకు దయచేస్తానని చెప్పేసి ఆ యొక్క ఇప్పటికి ఇన్ని సంవత్సరాలకి మన 86వ బైబిల్ మహోత్సవములు ఖర్చు ఎంతండి? 4 కోట్లు. ఆనాడు అయ్యగారి దగ్గర ఒక్క రూపాయి లేని ఈ బైబిల్ మిషన్కి అన్ని కోట్ల రూపాయలతో మహోత్సవాలు జరిగింప చేస్తున్నాడు దేవుడు. రాజమండ్రి సభలకు లక్షలు, 40 లక్షలు 3 రోజులు. ఆ యొక్క చేకూరు కళ్యాణ మండపానికి 3 రోజులు 15 లక్షలు. ఇంత వ్యయము బైబిల్ మిషన్ ఖర్చు ఎవరిచ్చారండి? ప్రభువే. బైబిల్ మిషన్ వృద్ధిలోకి, వృద్ధుని కుమారులు వృద్ధులకు వస్తారని బైబిల్ మిషన్ వృద్ధి చేసిన దైవజనులు. ఆ యొక్క బైబిల్ మిషన్ వారుగా, బైబిల్ మిషన్ విశ్వాసులుగా మేము ఏ ఊరికి ఎక్కడ ఏ ఊరు అప్పుడు తాడిమల్లిలో ఉన్నప్పుడు మేము అక్కడ బైబిల్ మిషన్కి వెళ్ళేవాళ్ళం. తర్వాత నిర్భయలో వచ్చేసిన తర్వాత ఎక్కడ బాబు మేము బైబిల్ మిషన్ అనుకుంటే ఎక్కడా లేదని సంవత్సరం కూడా ఉన్నాను. ఒక ఆయన చెప్పాడండి, అక్కడ ప్రభుదాసాయి గారు ఉంటారు. ఇంకా నేను ఫోటో ఉన్నాడు, ఇంకా ఆయన చూస్తున్నాను, ఆయన ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు, రావట్లేదు. ఎవరో చెప్పగా వచ్చాను నేను, ఆయన ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు చూస్తుంటే అప్పుడు తెలిసింది. ఆ అమ్మగారు మా అత్తమ్మ గారండి. నేను బంగాళ పెంకు కింద ఉండేది కదా, అప్పుడు అది తీసేసి స్లాబ్ వేసారు కదా. ఇసాకు నువ్వే వర్క్ అంతా చేయాలని చెప్పేసి రావుత్ గారు మొత్తం నేను ఇంకా ఇక్కడ షాపు పెట్టలేదు, ఈ వర్క్ అంతా నువ్వే చేయాలని నాకు అప్పగించారు. మొత్తం చర్చిలోని వర్క్ అంతా కూడా చేయటానికని నేను ఎక్కడైనా షాప్ పెట్టుకుందామని cutting machine, welding machine, grinding machine ఎన్ని మిషన్లు కొనేసి అమ్మగారి దగ్గర తీసుకొచ్చి మీ నాన్నమ్మ గారు మాట్లాడారు. అమ్మగారు మీరు ప్రార్థన చేయండి, పని స్టార్ట్ చేస్తాను, మొదలు పెడతాను, మీరు స్టార్ట్ చేయండి, నేను స్టార్ట్ చేస్తాను, మీరు ప్రార్థన చేయండి అన్న. అమ్మగారు ప్రార్థన చేశారు. ప్రభు ఈ పనంతటిలోనూ తోడై ఉంది, ఈయనకి ఎటువంటి అడ్డు ఆటంకం కలగకుండా ఇగో ఆయన ఈ యొక్క చర్చిలో పని అన్నంతా కూడా ఆయన కంప్లీట్ చేయడానికి కృప సహాయం చేయండి. ఇదిగో నాయన తండ్రి ప్రభు ఈ కుమారుడికి సంవత్సరంలోనే వెల్డింగ్ షాప్ పెట్టుకునే కృపాభాగ్యం దయచేయండి. నేను ఎక్కడో నిడదవోలులో పెట్టుకుందాం అనుకుంటున్నాను, నేను సంవత్సరంలో అలాంటి సంవత్సరంలో పెట్టాను. దేవుని అమ్మగారి ప్రార్థన నెరవేరిపోయింది. పెద్దమ్మగారి ప్రార్థన నెరవేరిపోయింది. దేవుని స్తోత్రం. అవకాశం ఇచ్చిన అయ్యగారికి, విన్నందుకు మీరందరికీ మరణాత.
వాయిస్ సేవ్ అవుతుంది.